వచ్చిందో మొన్నటి చూసాం, నిన్న మొన్నటి వరకు, ఇప్పటికీ కూడా చూస్తాం. ఇక మరొక ఉదాహరణ మీకు చెప్తా. ఇక ఈ చూసినాక మాత్రం నన్నేమనద్దు, మీరే ఆలోచించుకోవాలి. ఇగో ఈ తల్లి, ఈ అక్క నా తోడబుట్టపోయినా నా తోడబుట్టిన తల్లితో సమానం. నా అక్క ఏం చేస్తుందో ఒక్కసారి చూడాలి. యాదాద్రి భువనగిరి కలెక్టర్ ఎదుట ఆకుతోట బావి తండా రైతులు మంగళవారం చేపట్టిన ఆందోళనలోని దృశ్యం ఇది. సర్కార్ సకాలంలో ధాన్యం కొనకపోవడంతో వర్షాలకు వడ్లు తడిసిపోయాయని ఆవేదన వ్యక్తం చేస్తూ రైతు కలెక్టరేట్ ఎదుట నిరసనకు దిగారు. అయితే వారిని అక్కడి నుంచి పంపించేందుకు పోలీసులు ప్రయత్నించగా తమ కష్టాలను తీర్చాలంటూ గిరిజన రైతులు పోలీస్ కాళ్ల మీద పడ్డరు. నా గిరిజన రైతు బిడ్డలు, నా దళిత బిడ్డలు, నా సబ్బండ వర్గాలకు సంబంధించి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అన్ని వర్గాలకు సంబంధించి వ్యవసాయాన్ని చేసి ఆ వ్యవసాయం మీద ఆధారపడి పనిచేస్తున్న ఎన్నో రైతు కుటుంబాలకు సంబంధించి ఇగో ఇక్కడ నా మీ అందరికీ కనబడుతున్న అక్క ఉంది కదా, ఈ అక్క దృశ్యమే కనబడుతుంది. ఈ అక్క ఏం చేస్తుంది? అసలు వాస్తవానికి మాట్లాడాలంటే ఈ పోలీసుకు రైతులకు అసలు సంబంధమే లేదు. క్లియర్గా ఓపెన్గా మాట్లాడాలంటే పోలీసు వ్యవస్థకు అసలు రైతులకు అసలు వాళ్ళకు అసలు సంబంధమే లేదు. వాళ్ళు కేవలం ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా గ్రామాలలో, మండలాల్లో, నియోజకవర్గాల్లో, పట్టణాలలో ఏంది మన భాషలో చెప్పాలంటే మనకు ఒక జీతగాళ్ళుగా పనిచేసే వ్యవస్థ అది. ఎవరు రాష్ట్ర ముఖ్యమంత్రి కానుండి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు వీళ్ళందరూ మనకు రక్షకులు. వీళ్ళందరూ గుర్తుపెట్టుకోవాలి. ఆయన పరిపాలన అందించడానికి వీళ్లకు మనకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండడానికి వీళ్ళు మనకు రక్షకులు. అయితే నేను చెప్పినట్టుగానే ఉన్నది. నా దగ్గర డేటు, ఎన్ని నిమిషాలు, ఎన్ని సెకండ్లు, ఎవరు ఎంట్రీ ఇచ్చారు, ఎవరి లోపలికి వచ్చారో, ఆ ఎస్పీ వాళ్ళతో ఏ విధంగా కేసులు పెట్టేయమని హుకుం ఏ విధంగా పేపర్ మీద ఏ విధంగా ఆ ఆర్డర్ వైజ్గా రాసిచ్చిండు అని చెప్తాం. ఇంకొకటి, మన మీద నమోదైన ఒక్కొక్క కేసుకు సంబంధించిన ఇక వీడియోలు రిలీజ్ కావడానికి రంగం సిద్ధమైనవి. ఒక్కొక్కడికి ఉత్సవడాలి. ఒక రిటైర్డ్ పంతులు గానికైతే చెప్తున్న బద్దలు బాసింగాలు కావాలి మనకి. నేను చెప్తున్నా, ఒక రిటైర్డ్ పంతులు గానికి బద్దలు బాసింగాలు కావాలి. లైవ్లోనే చెప్తున్నా. వాడు చేసే కుట్రలు కుతంత్రాలు మామూలుగా లేవు. వానికి ఎందుకు అంత ఆపసమో తెలియదు. మరి అన్నం తింటున్నాడా గడ్డి తింటున్నాడా మనకైతే తెలియదు, కానీ టూ మచ్గా వ్యవహరిస్తున్నాడు. సంబంధం లేని ఎంట్రీ ఇచ్చి వాడేదో ఏది కన్నీళ్ళు, కళ్ళల్లో నీళ్ళు ఎక్కడనో పడ్డట్టు వాడికి అసలు ఆగుతనే లేదు. చెప్తున్నా, ఒక్కొక్కటి చిట్టా కూడా బయటకు వస్తుంది. కొంచెం ఓపిక పట్టాలి మనం, అంతే. నేను చెప్తున్నా కదా. అయితే ఇక్కడ పోలీస్ వ్యవస్థకు సంబంధించి ఇగో ఇక్కడ మా అక్క, ఇగో అక్క, ఈ అక్క, ఇది పోలీసు యొక్క పాదాలు, ఇవి అక్క చేతులు. ఏం చేస్తున్నాయి అంటే ఈ చేతులతోని ఆ కాళ్ళను మొక్కే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకు మొక్కుతున్నారు? ఏం అవసరం? పోలీస్ కాళ్ళ మీద పడాల్సిన దుర్మార్గమైన పరిస్థితి అయితే రాలే. మరి పోలీస్ కాళ్ళ మీద పడ్డ పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే ఆ పోలీస్ వ్యవస్థలో ఉన్న కానిస్టేబుల్ కానీ అక్కడ ఉన్న వ్యవస్థలో పోలీసులు అక్కడి నుండి పంపించడానికి చేసే ప్రయత్నంలో ఈ అక్క కాళ్ళ మీద పడాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి తీసుకొచ్చిండు.
రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి, ఈ రాష్ట్రానికి సంబంధించిన ప్రభుత్వం, ఆయా మంత్రులు, అధికారులు అందరూ దొంగలు కలిపితే దాని యొక్క ఫలితమే ఈ అక్క కానిస్టేబుల్ యొక్క కాళ్ళు మొక్కే పరిస్థితి వచ్చింది. కానిస్టేబుల్ ఆయన ఎస్ఐ ఎవరనేది మనం పక్కన పెడితే ఓ పోలీస్ కాళ్ళు మొక్కాల్సిన పరిస్థితి వచ్చింది. దేనికోసం వచ్చింది అనేది కూడా మీరు చూసారు. తమ కష్టాలను తీర్చాలంటూ గిరిజన రైతులు వాళ్ళ కాళ్ళు పట్టుకున్నారు. దేనికోసం? వాళ్ళు ఏం కష్టం వచ్చింది? వాళ్ళు ఏంది అంటే ఆరుగాలం ఒక నిరంతరం వ్యవసాయం మీద చేసే శాస్త్రవేత్త కంటే ఎక్కువగా కూడా పనిచేసి వాళ్ళు ఏంది ప్రకృతి వైపరీత్యాల నుండి, ఆర్థిక కష్టాల నుండి, ఇటు రైతులను, రైతు కూలీల నుండి పంటను రక్షించుకోవడానికి తాగు సాగునీళ్ళ నుంచి, ఇటు కరెంటు కష్టాల నుంచి అన్నింటి నుంచి కూడా బయటికి వచ్చిన తర్వాత పండించిన పంటను కొనుగోలు చేయమని వేడుకుంటున్నారు. ఈ పండించిన పంటను కొనుగోలు చేయకపోవడం వల్ల ఈరోజు రైతులు ఎంత కష్టాలు పడుతున్నారు అంటే, ఈ రైతుల కష్టాలు మామూలుగా లేవండి. ఈ రైతుల కష్టాలు మామూలుగా లేవు. వాళ్ళు పండించిన పంటను మీరు ఇప్పటికీ ఓటు వేయడానికి చాలామంది వెళ్ళి ఉంటారు. మీ మీ గ్రామాలకు, మండలాలకు, నియోజకవర్గాలకు, పట్టణాలకు వెళ్ళి ఉంటారు. దారి పొడవునా మీకు కనిపిస్తూనే ఉంటాయి వడ్ల రాసులు, కుప్పలు. ఆ కొనుగోలు కేంద్రాల దగ్గర ఏంది డబ్బాలు పట్టుకొని, చాటలు పట్టుకొని, లేకపోతే చీపిళ్ళు పట్టుకొని, చేతులతోని, పరదలతోని, ఇవన్నీ కూడా మీ అందరికీ కనబడే ఉంటాయి. ఈ చిత్రం మీరు అంతా చూసే ఉంటారు. ఈరోజు అక్కడ ఉన్నాయి దేనికోసం అంటే ఒక రాష్ట్ర ప్రభుత్వం, అది కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుల యొక్క కష్టాలను తొలగించాల్సింది పోయి, ఆ రైతులకు కష్టాలు తెచ్చిన అద్భుతమైన ప్రభుత్వాన్ని మనం ఏ విధంగా వర్ణిస్తామనేది మీ చేతిలో పెడుతున్నా. నేనేమంటున్నానంటే జై జవాన్ జై కిసాన్, జై జవాన్ జై కిసాన్ నినాదాలు ఇవ్వడానికి రాజకీయ నాయకుల ముందు మైకులు కనబడితే ఆ మైకులన్నీ పగిలిపోయేటట్టు ఉపన్యాసాలు ఇస్తారు. కానీ రియాలిటీకి వస్తే రైతులను పట్టించుకున్న నాదుడే లేదంటూ రైతులు కన్నీళ్లు పెడుతున్న దృశ్యాలను చూస్తూ ఉంటే ఈ రోజు ఈ తెలంగాణలో ఏం జరుగుతుంది? మేధావి వర్గం ఎక్కడ పోయిన్లు? లాట్రమ్ పొక్కల పడుకున్నారా లేకపోతే ఎలక తొర్రల వన్నరా అని తెలంగాణ రైతాంగం అడుగుతున్నది. రెచ్చగొట్టిన వాళ్ళందరూ ఏడికి వేళ్ళు? రెచ్చిపోవడానికి కారణమేంది? నిన్నొక్క వీడియో చేసినందుకు దాదాపుగా 750 కాల్స్. నేనేమని చెప్తా ఉన్నా? చెప్తున్నా కదా, వీళ్ళు ఏం చేస్తారు అంటే మనల్ని నిండా ముంచుతారు. ఈ రాష్ట్రంలో మేధావి వర్గం అని, తోక పార్టీలు, ఆ పార్టీలు, ఈ పార్టీలు అని చెప్పేసి తెలంగాణ ప్రజలను మోసం చేసారు. తెలంగాణ ప్రాంత బిడ్డలను మోసం చేసిళ్ళు. ఎస్, మేధావి వర్గం ఏడమైంది ఈరోజు? తెలంగాణ ఉద్యమాన్ని తెచ్చింది నేనే అని ఒరిన మేధావి సంఘం అంతా ఏడమైంది? ఏడున్నారు వాళ్ళంతా? రైతుల కష్టాలు కనిపించట్లేదా? కొనాలని కొనుగోలు కేంద్రాల దగ్గర పోయి ధర్నా చేయాల్సిన బాధ్యత లేదా? అక్కడికి పోయి అధికారులకు వినతి పత్రాలు ఇవ్వాల్సిన బాధ్యత లేదా? ఏం చేస్తున్నారు ఈరోజు? పదవుల కోసం ఆశపడి కుక్కల్లా తిరుగుతున్నారు. పదవుల కోసం మేధావి అనే ఒక వర్గం ఉన్నదండి. అన్ని మొత్తం వర్గాన్ని ఓ వర్గం పదవుల కోసం చిప్ప దరిద్రం అదేంది పాసిపోయిన అన్నంలాగా అదైనా పర్వాలేదని పదవుల కోసం పిచ్చి కుక్క లెక్క తిరుగుతున్నారు. నా భాషలో చెప్పాలంటే ఛీ, ఏం బతుకులరా మీ. తెలంగాణ ప్రజలను మోసం చేయడమే కాకుండా మీ స్వార్థ రాజకీయాల కోసం ఈరోజు ఈ యావత్తు సమాజానికి రైతులకు అండగా ఉండాల్సింది పోయి కనీసం కంటి చూపు కనుమేరలో కూడా కనిపించిన దుర్మార్గమైన నీచమైన ఈ మేధావి వర్గాన్ని ఎడమకాలు చెప్పు తీసుకుంది అన్నాలంటారు రైతులు. రైతులు ఎడమకాలు చెప్పు తీసుకుంది అన్నాలంటారు. వాళ్ళు చెప్తేనే మేము కాంగ్రెస్ పార్టీకి ఓటేసినాం, వాళ్ళ వల్లనే ఈరోజు ఇంత జరిగింది. సరే, ఆ ప్రభుత్వం అయితే వచ్చింది, మరి మేధావి అనేటోడు తోక పార్టీలు ఆ పార్టీలు ఈ పార్టీలు అని ఏడాసొచ్చినాయి, వచ్చి మేము అన్నమో రామచంద్ర అని అల్లాడిపోతున్నాం, పండించిన పంటను కొనుగోలు చేయమని చెప్తా ఉంటే ఈరోజు కనీసం కనబడతలేరు అని అంటున్నారు. ఎడమకాలు చెప్పు తీసుకొని కొట్టమంటారు రైతులు. ఇదా మీరు మేధావి వర్గం అని చెప్పేసి మీ మేధావులం, మేము ఆ సంఘానికి అధ్యక్షులం, ఈ సంఘానికి నాది ఈ పార్టీ ఆ పార్టీ, ఎందుకురా మీ బతుకులు? తెలంగాణ రైతాంగాన్ని మోసం చేయనిక మీరు పదవుల కోసం ఆశపడే కుక్కలు మీరు, బొక్కలెక్క ఆశపడుతున్న మీ బ్రతుకులకు అర్థం ఉందా? తెలంగాణ ఉద్యమాన్ని తెచ్చింది నేనే, తెలంగాణ రాష్ట్రాన్ని ఏలింది నేనే, నా ఊసిపోయిన ఇంటికంతా కూడా చేయలేను ఉద్యమాన్ని. ఈ లంగ బాడకవులు అందరు కలిసి ఈరోజు రైతులకు అంత ఆరుకాలం కష్టపడతా ఉంటే ఒక్క బాడకవన్న పోయిండా? ఒక్క బాడకవన్న పోయి పరామర్శించిండా? అక్కడ ఉండే ఆర్డీఓనో లేకపోతే కలెక్టర్నో లేకపోతే అక్కడ వ్యవసాయ శాఖ అధికారులు లేకపోతే ఇక్కడ జిల్లా రాష్ట్రానికి సంబంధించిన సిఎస్నో కలిసి ఆ వరి కొనుగోలు చేయండి రా నాయనా అని చెప్పడానికి ఏం రోగం వచ్చింది వీళ్ళకు? పదవులకు ఆశపడే దద్దమ్మలు వీళ్ళ మాట్లాడేది. మళ్ళా వీళ్ళు మాట్లాడతారు, వీళ్ళు ప్రచారం చేస్తారు. చిప్పకూడు తినే బాడకవులు, జైళ్ళది కాదు ఇళ్ళది, వాళ్ళు తిన్నాక మిగిలినాక ఎంగిలి బతుకులు తినే బాడకవులు ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని ఆగం చేస్తా అంటే కళ్ళుండి కమోదులు లెక్కుంటున్నారా? ఏది అక్కడ కాంట్రాక్టర్లు ఎవరు మహియో రామేశ్వరరావు ఎల్ఎన్టీకి సంబంధించిన వాళ్ళ దగ్గర పోయి బ్యాగులు తెచ్చుకునే ఈ సన్నాసులు మాట్లాడుతున్నారు ఈరోజు. కుక్కలు లెక్క బొక్క కాశపడ్డట్టు ఆ బ్యాగులు తెచ్చుకున్నారు. ఉన్నాయి వీడియోలు అన్నీ వస్తాయి. ఆదేశాలు రాని ఆగమాగం చేస్తా తెలంగాణలో ఉండే ఒక్కొక్క మేధావి ఎవ్వడు సుఖం పూసం కదా, అందరు దొంగనా కొడుకులే, అందరూ దొంగనా కొడుకులే. నేను చూపెడతా కదా, సాక్ష్యాలతో సహా ఉన్నాయి. ఈరోజు రైతాంగం ఇంత కష్టపడతా ఉంటే కాళ్ళు పట్టుకొచ్చే పరిస్థితి తీసుకొచ్చిందండి కాంగ్రెస్ పార్టీ. ఇంతకంటే దారుణం ఇంకేముంటుందన్నా తెలంగాణ ప్రజలు ఆలోచించండి. నీ మాట్లాడేది తప్ప తెలంగాణ ప్రాంత బిడ్డగా నాకు హక్కు లేదా? ఏడున్నారు మేధావులందరూ? ఆనోడు ఎవడి పాలయ్యింది రో తెలంగాణ అని, ఆ చుట్టూ నీళ్లు ఉండి చుక్కా దొరకని తెలంగాణ అనుకుంటూ మైకుల పొంచి పాటలు పెట్టి తెలంగాణ ప్రాంత బిడ్డలను ఏంది కుటుంబ పాలన అని ఒకడు రకరకాలుగా ప్రచారం చేసేది కదా. ఏమైపోయింది?
ఏ సావజచ్చిందా మేధావి వర్గానికి? చీమునెత్తురు లేదా? మనం తల్లికి పుట్టలే. మొన్నటిదాకా మొగోళ్ళు లెక్క మాట్లాడిన ఇప్పుడు ఆడంగి వెదవల ఇల్లా. ఓ వర్గానికి సంబంధించి హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాను. మీ బట్టలు బాసింగాలు చేయకపోతే అడుగు నేను. మీరు ఎవడెవడి దగ్గర పైసలు ఎన్నెన్ని తీసుకుంటున్నారు? ఈరోజు తెలంగాణ రైతుల జోలికి పోకు, ఏదైనా ప్రెస్ మీట్ పెట్టకుండా మిమ్మల్ని ఎవడడ్డుకుంటున్నారు? కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి ఏం జరిగింది? ఆ ప్రాజెక్టును మీరు చిత్రీకరించడానికి ఎన్ని కష్టాలు పడ్డారు? కేసీఆర్ అనే వ్యక్తి మీద ఎన్ని కుట్రలు చేయబోయిళ్ళు? ఇవన్నీ బయటకు వస్తాయి బిడ్డ. ఒక్కొక్కడికి ఇప్పటి వరకు రెస్పెక్టెడ్గా ఆయన ఇక నుంచి ఉంటుంది ఆట. ఈ బాడకవులు పోయి పలానా తెలంగాణలో 4 ఛానళ్ళు ఉన్నాయన్న వాళ్ళు బాగా మాట్లాడుతున్నారు, రంజిత్ కూడా ఉన్నాడు ఆయన మీద ఎస్పీ దగ్గర అబాస్పాలు అసత్య ప్రచారం చేపిస్తారు ఆడదాన్ని అడ్డం పెట్టుకొని మీదో బతుకులు మళ్ళా. చిచ్చి చిచ్చి పైసల కోసం కకృతి పడి దిగజారి బతుకులు తెలంగాణలో.